జై భీమ్ సోదరులారా, నేను మీ కార్యం వినయ్ ప్రకాష్ మాట్లాడుతూ ఉన్నాను. భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, అవునా కాదా? భారత రాజ్యాంగం ప్రస్తుత పరిస్థితిలో ప్రమాదంలో పడింది. పడింది అనే కంటే పడేశారు. అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు ఏం నడుస్తుంది, అదేదో యాడ్లో మనం చూ చూసాం కదా, ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే ఏదో చెప్తారు. అలాగా ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కూడా ఏం నడుస్తుంది అంటే రిజర్వేషన్కి సంబంధించిన కోర్టు జడ్జిమెంట్కి సంబంధించిన వ్యవహారాలు, జడ్జిమెంట్ కాదు, సూచనకు సంబంధించిన వ్యవహారాల మీద ఉద్ర ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో రాష్ట్రంలో రా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఒక ఉధృత స్థాయిలో జరుగుతుంది. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంది. ఇది ఎలక్షన్కి ముందు అంటే మొన్న ఎలక్షన్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఒక మాట చెప్పారు, నాలుగు వందల సీట్లు వస్తే పార్లమెంట్లో మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అని అన్నారు. మన మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. సరే, మన అదృష్టమో వాళ్ళ దురదృష్టమో ఏదేమైనా నాలుగు వందల సీట్లు రాలేదు, అధికారంలో వచ్చారు, అది పక్కన పెడదాము. ఒకవేళ నాలుగు వందల సీట్లు వచ్చి ఉండుంటే సరే మొహమాటం లేకుండా ఫోర్సబుల్గా రాజ్యాంగాన్ని మార్చేసి ఉండేవారు. ఇప్పుడు సీట్లు తక్కువ ఉండడం, ప్రతిపక్షానికి సీట్లు పెరగటం, దీనివల్ల రాజ్యాంగాన్ని మార్చే డైరెక్ట్ అవకాశం లేకపోవడం వల్ల ఏం చేశారంటే, ఇన్నాళ్ళు బట్టి గత పాతిక ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ వ్యవహారంలో కోర్టులో ఉన్న వ్యవహారాన్ని ఇప్పుడు బయటకు తీసుకొచ్చి మనలో మనకి తంపులు పెట్టి మనలో మనం కొట్టుకుని చచ్చేలాగా చేసి ఒక రొట్టె ముక్క మనకి ఇచ్చి అటు తిప్పి ఇటు తిప్పి ఆ రొట్టె ముక్క కోసం మనం ఎండిపోయిన రొట్టె ముక్క దానివల్ల మన మనకు ఉపయోగపడకుండా చేసి ఇచ్చి దానివల్ల మన సోదరులందరూ కూడా మన బహుజన సోదరులు, దళిత బహుజన సోదరులను కొట్టుకుని చచ్చేలాగా చేసి ఈ వంకతో భవిష్యత్తులో రాజ్యాంగాన్ని మార్చే స్థితి రాబోతోంది మనకు రాబోయే రోజుల్లో. ఇది ఖచ్చితంగా జరగబోయేది ఇది. ఎందుకంటే నాలుగు వందల సీట్లు రాలేదు, వచ్చి ఉంటే మార్చిండేవారు. సరే, తర్వాత మార్చితే అప్పుడు ఏమవుతుంది అవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు పరిస్థితులు ఏం చేద్దామంటే మన అందరం కూడా ఉద్యమాల్లో ఉన్నాం. కానీ భారత రాజ్యాంగం అంటే ఎంతమందికి తెలుసు? ఇప్పుడున్న జనరేషన్లో భారత రాజ్యాంగం అంటే ఎంతమందికి తెలుసు? అసలు రాజ్యాంగం పుస్తకం, ఈ రాజ్యాంగం ఎంతమంది ఇంట్లో ఉన్నది అంటే question mark, million dollar question అది. రాబోయే రోజుల్లో ఎలా ఉందంటే, అంటే ఈ యూత్ అంతా కూడా రకరకాల సినిమా ప్రభావాలు, TV సీరియళ్ళు, ఈ ఇంటర్నెట్ ప్రభావంలో పడి రాబోయే రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని చూసి ఈయన ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వారు అని అడిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు రాబోయే కాలంలో. సోదరులారా, అందుకే మీ అందరికీ ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఈ భారత రాజ్యాంగం అన్నది ఇప్పుడున్న ప్రతి ఒక్క జనరేషన్కి ప్రతి ఒక్కరి దగ్గర ఈ పుస్తకం ఉండాలి. అసలు ఇది చదవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు నా దగ్గర రెండు పుస్తకాలు ఉన్నాయి భారత రాజ్యాంగానికి సంబంధించి. ఇగో ఈ బుక్ చూడండి, గ్రాన్విల్ ఆస్టిన్, తెలుగు అనుకరణ ప్రభాకర్ మందార. ఇది ఒక బుక్ నా దగ్గర ఉంది. నాకు రెండు వేల ఇరవై రెండులో ఇప్పుడు నేను దీన్ని కొనడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగం ఇంకో పుస్తకం ఇంటింటి ఇంటింట రాజ్యాంగం పేరు మీద రచన అను అనువాదం దాసరి చెన్నకేశవులు అన్న చెన్నకేశవులు, ఈ జై భీమ్ దేశ్ సేవా సంస్థ ఆయన చే రాసిన అంటే అనువదించిన పుస్తకం. ఈ రెండు పుస్తకాలు నా రాజ్యాంగానికి సంబంధించిన ప్రతులు నా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క కుటుంబంలో అంటే భారతదేశంలో మినిమం నాలెడ్జ్, మినిమం education ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన, ఒక క్రైస్తవుల ఇంట్లో బైబిల్ ఎలా ఉంటుందో, ఒక హిందూ సోదరుల ఇంట్లో భగవద్గీత ఎలా ఉంటుందో, ముస్లిం భాయ్ వాళ్ళ ఇంట్లో ఖురాన్ ఎలా ఉంటుందో, వాటితో పాటు బైబుల్, ఖురాన్, భగవద్గీతతో పాటు ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క ఇంట్లో ఉండవలసిన పుస్తకము భారత రాజ్యాంగం. సో నేను ఈ రోజు నుండి కొన్ని ఎపిసోడ్స్ మన ఇప్పుడున్న జనరేషన్ కోసం కనీసం తెలుసుకుంటారు అసలు ఆర్టికల్ ఏంటి ఏంటి, రాజ్యాంగం ఏముంది, రాజ్యాంగంలో ఎవరు రాశారు. కొంతమంది మూర్ఖులు రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాయలేదు, ఇంకెవరు రాశారు, అమ్మ మూర్ఖం గడ్డి తినే వ్యక్తులు ఎవరో కొంచెం ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గడ్డి తినేవాడు పెంట తినేవాడు మాటలు మన అవసరం లేదు. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కమిటీకి ఉండి ఆయన ఎన్నాళ్ళలో ఈ రాజ్యాంగం రాశారు, ఇందులో ఏమేమి ఉన్నాయి, అసలు ఏంటి దీని పరిస్థితి అన్నది ఇప్పుడున్న జనరేషన్తో పాటు మనకు కూడా ఉద్యమాలు చేస్తున్న మనలో చాలా మందికి కూడా అసలు ఇందులో కొన్ని విషయాలు తెలియని విషయాలు రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి వాటిని మీ ముందుకి తేడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇందా నేను చెప్పినట్టు భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని దేశంలో తుడిచిపెట్టేయడానికి కొన్ని దుష్ట శక్తులు కుట్రలు పడుతున్నాయి. ఆ కుట్రల్లో భాగంలోనే ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ సంబంధించిన ఈ డైవర్షన్ politics ఇవన్నీ కూడా అవే కన్క్లూజన్ వాళ్ళు చేయబోయేది ఇదే. కాబట్టి మన దళిత బహుజన సోదరులు అందరం కూడా అసలు రాజ్యాంగం ఏంటని తెలుసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని తరతరాలు తరతరాలుగా తరతరాలుగా ఈ భూప్రపంచంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు నిలబడేలాగా మనం కూడా చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను ఫర్దర్గా రాజ్యాంగానికి సంబంధించిన ఇందులో అన్ని వివరాలని కొన్ని వివరాలని కొన్ని ఎపిసోడ్స్ రూపంలో మీ ముందుకి తీసుకురాబోతున్నాను. ఆదరించండి. ఖచ్చితంగా కూడా ఈ నా వీడియోని మీరు చూడండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి ఇంట్లో మన సోదరులందరి ఇంట్లో నాకు తెలిసి ఓ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ సోదరుల ఇంట్లో మాత్రం ఉంటుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా భారత రాజ్యాంగాన్ని కొని ఇంట్లో పెట్టుకోవాల్సిందే మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీని మీద ఎపిసోడ్స్ రాబోతున్నాయి కాబట్టి మీరు ఒకసారి చూడండి. జై భీమ్. మీ కార్యం వినయ్ ప్రకాష్.